హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసి పన్నీర్ కట్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చికెన్ అవి తినకూడదు అంటున్నాను కదా, అందుకనేసి ఈరోజైతే పన్నీర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే పన్నీర్ తయారు చేయడానికి, పన్నీర్ కర్రీ అయితే తయారు చేయడానికి అయితే ఫస్ట్ కడాయి తీసుకున్నాను. అందులో బటర్ వేసానండి. అదే వెన్న అండి, ఇది హోమ్ మేడ్ అండి. నేను ఇంట్లోనే వెన్న తీసానండి. ఆ వెన్న అయితే యూజ్ చేస్తున్నాను. వెన్న అయితే ఒక స్పూన్ దాకా అయితే వెన్న వేసానండి. వెన్న మొత్తం కరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసానండి. ఓ 2 ఉల్లిపాయలు అయితే ఇలా లావుగా కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం ఫ్రై అలా చేసేయాలండి, అంతే. తర్వాత పచ్చిమిర్చి వేసానండి. ఒక 5 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసానండి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేయించాలి. వేగిన తర్వాత టమాటా పండ్లండి. ఇవి కూడా టమాటాలు వచ్చేసి నేను గ్రేవీకి సరిపడే కనేసి కొద్దిగా అయితే ఎక్కువనే వేసానండి. ఒక 4 టమాటాస్ అయితే వేసాను, బాగా మీడియం సైజు తీసుకొని. ఇలా టమాటోస్ వేసిన తర్వాత వెల్లుల్లి అండి. వెల్లుల్లి వచ్చేసి ఒక 10 దాకా వేసాను కట్ చేసి. అలాగే అల్లం ఒక చిన్న ఇంచు అల్లం అయితే అల్లం ముక్కలు కూడా వేసేసాను. వేసేసి బాగా కలుపుకోవాలండి. వీటిని అన్నీ బాగా మగ్గాలండి మనకి. నేనైతే మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసామంటే మనకి బాగా మగ్గుతుందండి. టమాటా అనేది జ్యూసీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా యాడ్ చేస్తున్నాను అండి. యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు వేసేసానండి స్పైసెస్. ఇవి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకి ఆల్మోస్ట్ మగ్గనీకి వచ్చింది కదండి. ఇలా కలిపి బాగా మగ్గనివ్వాలండి మనం అన్నీ వేసినట్టు. ఇందులోనే కాజు అండి, అదే జీడిపప్పు కూడా వేసాను. ఒక 10-15 దాకా అయితే జీడిపప్పు వేసాను. జీడిపప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ అయితే గసగసాలు వేసానండి. ఇది వచ్చేసి మనకు గ్రేవీ అనేది థిక్నెస్గా వస్తుంది. గసగసాలు అలాగే జీడిపప్పు వేయడం వల్ల హోటల్ స్టైల్లో వస్తుందండి మనకి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గసగసాలు జీడిపప్పు ని వేసి పేస్ట్ చేసామంటే కనుక చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఆఫ్ చేసేసి అలాగే చల్లారిన తర్వాత వచ్చేసి పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. మనం ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసామంటే కూల్ అయిపోతుంది. చల్లగిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసి ఫైనల్ పేస్ట్ లాగా చేసేయాలండి. చూడండి, పేస్ట్ అయితే ఎంత బాగా వచ్చేసింది కదా థిక్కుగా. మనకు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు.
ఇలాగే ఇది గ్రైండ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసి నేను ఇప్పుడైతే పన్నీర్ తీసుకున్నానండి. అది విజయ పన్నీర్ అండి. విజయ పాల డైరీ నుంచి అయితే తీసుకొచ్చాము మనమైతే. ఫ్రెష్ పన్నీర్ అండి. ఏ రోజు ఆ రోజు చేస్తారు ఇక్కడైతే. కన్నా మన షాప్స్ అయితే 1 డే 2 డే ఉంటుంది కదా, అలా లేకుండా ఇక్కడైతే మన ఆఫ్టర్నూన్ అదే 11కి అలాగ వెళ్ళామంటే కన్నా పన్నీర్ అప్పుడప్పుడు ఫ్రెష్గా చేసింటారండి. ఫ్రెష్ పన్నీర్ చూడండి ఎంత బాగుందో అసలు కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఏ సైజు పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే కొద్దిగా పెద్ద పీసెస్ లాగానే కట్ చేస్తున్నానండి. నేను పన్నీర్ వచ్చేసి ఇది 200 గ్రామ్స్ అండి. ఫ్రెష్ పన్నీర్ అవ్వడం వల్ల చాలా బాగుందండి అస్సలు. ఇలా అయితే స్లైసెస్ లాగా కట్ చేసి మనం ఏ సైజు ముక్క కావాలో ఆ సైజు అయితే పన్నీర్ కట్ చేసుకుంటున్నానండి నేను. ఇలా క్యూబ్స్ లాగా అయితే రెడీ చేసి పన్నీర్ అంతా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇలాగా చూడండి ఎన్ని పీసెస్ అయ్యాయో నాకు వచ్చేసి పన్నీర్ పీసెస్ అన్నీ కట్ చేసి పెట్టాను కదా. మళ్ళీ కడాయి పెట్టుకున్నానండి. కడాయి పెట్టేసి అందులో బటర్ వేసేసానండి. నేను వచ్చేసి ఆయిల్ అనేది ఎక్కడ వాడకుండా ఓన్లీ బటర్తోనే ప్రిపేర్ చేస్తున్నాను బటర్ పన్నీర్ అయితే ఇది. మళ్ళీ వెన్న వేసేసాను, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే వెన్న వేసేసాను. వేసిన తర్వాత వెన్న కరగాలండి కొద్దిగా. కరిగిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు అయితే అన్నీ ఫ్రై చేసేసుకోవాలండి. బటర్లోనే బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం అడుగు అంటకుండా అలాగే మనం జస్ట్ పన్నీర్ వేసి ఒక 2-3 నిమిషాలు ఉన్నామంటే మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తుందండి. లైట్గా ఆ మాదిరిగా వచ్చిందంటే సరిపోతుంది. మామూలుగా పన్నీర్ అతుక్కుంటుంది కదండి, ఇది చూడండి ఫ్రెష్గా ఉన్నందుకు అసలు కడాయికి అనేది అతుక్కోలేదండి అసలు. పన్నీర్ కూడా చాలా బాగా వేగుతుంది. మా అమ్మాయికి పన్నీర్ అంటే చాలా ఇష్టం అండి. దీంతో ఏమేమో చేస్తుంటుంది వెరైటీస్ అయితే. చూడండి ఇలా కలర్ చేంజ్ అయ్యాయి కదా బాగా. ఇలా అయిన తర్వాత పన్నీర్ని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. నేను ప్లేట్లో తీసి పక్కన పెట్టేసాను పన్నీర్ పీసెస్ని. చూడండి మనకి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. మనకైతే మరీ ఎక్కువ అంటే గట్టిగా అయిపోతుందండి, లేదండి సాఫ్ట్గా ఉండాలి పన్నీర్ అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మళ్ళీ అదే కడాయిలోనే వెన్నలోనే వచ్చేసి ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసిన తర్వాత మళ్ళీ మన ఇష్టం వచ్చిన స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి చెక్క, యాలకులు, లవంగ వేసేసానండి. జీలకర్ర పేస్ట్లో వచ్చేసి జీరా కూడా, అది షాజీరా కూడా వాడచ్చండి. నేనైతే జీలకర్ర వేసాను. వేసిన తర్వాత కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా పేస్ట్ వేసేయాలండి. మంచి స్మెల్ వస్తుందండి మనం బటర్లో వేయడం కానీ ఇది పేస్ట్ అనేది మంచి స్మెల్ వస్తుందండి. కానీ వేసిన వెంటనే కలుపుకోవాలండి, లేదంటే కానీ అడుగంటుతుంది పేస్ట్ అనేది. ఇది గ్రైండ్ చేసినది ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో కదా అసలు.
ఒక్క నిమిషం అయితే అలాగే వదిలేసి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో నేను వచ్చేసి కారం యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ దాకా అయితే కారం యాడ్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, అందుకనేసి చూసి కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేశాను కలర్ కోసం. ఇప్పుడు వచ్చేసి ధనియాలు జీలకర్ర పొడి అండి, ఇది మూడింటిని వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకు గ్రేవీకి అంతా పట్టేలాగా బాగా కలపాలి. చూడండి, గ్రేవీ మొత్తం అయ్యేలాగా కలుపుకోవాలి. మనకి ఇప్పుడే బబుల్స్ వస్తున్నాయి చూడండి, బాగా ఉడికిందండి మసాలా అనేది బాగా ఉడికింది. ఇలా కలుపుతూ మనం ఉన్నామంటే కన్నా అడుగంటుకోకుండా ఉంటుంది. అలాగే అందులో ఉండే పచ్చి వాసన కూడా వెళ్ళిపోతుందండి. ఫ్రెష్గా బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేయించడం వల్ల మనం కాజు అవన్నీ వేసాం కదా, థిక్నెస్ వస్తుందండి బాగా. అలాగే బాగా మగ్గింది కదా, మగ్గిన తర్వాత ఇలా అయితే వాటర్ వేసేసానండి. అదే మిక్సీ జార్లో నేనైతే ఒక హాఫ్ కప్ దాకా అయితే వాటర్ వేసేసానండి. మనం గ్రేవీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి పన్నీర్కి మాత్రం గ్రేవీకి. చూడండి, ఇలా వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. ఎక్కడ సాల్ట్ వేయలేదు, ఆల్రెడీ పన్నీర్ కొద్దిగా సాల్ట్నెస్ ఉంటుందండి, అందుకనేసి ఎక్కడైతే సాల్ట్ యాడ్ చేయలేదు, ఇప్పుడైతే సాల్ట్ అనేది యాడ్ చేసేసాను. చూడండి ఎంత తిక్కుగా ఉందో. మనం చూసి కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే ఇంకా ఏం వాటర్ యాడ్ చేయలేదండి. బాగా బాయిల్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే వచ్చేసి గరం మసాలా వేసానండి. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసాను. గరం మసాలా కూడా వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత మనం వచ్చేసి పన్నీర్ ఫ్రై చేసి పెట్టాం కదా, ఆ పన్నీర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మొత్తం పన్నీర్ అంతా వేసేసి తర్వాత ఒక్క సెకండ్ అండి అలా వేసేసామంటే కానీ ఆ వేడికే సాఫ్ట్నెస్కి వస్తుందండి పన్నీర్ అయితే. మనం ఏం ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఇంకా మాత్రం అయితే సరిపోతుంది. పన్నీర్ అయితే బాగా ఉడికింది, సాఫ్ట్గా అయిపోయింది. ఫైనల్లీ అయితే కొత్తిమీర వేసేసాను. అలాగే కొద్దిగా కస్తూరి మెంతి అండి, నలిసి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కస్తూరి మెంతి మాత్రం. కస్తూరి మెంతి వేసిన తర్వాత జస్ట్ ఒకసారి కలపాలండి బాగా మనము. చూడండి అంత అనేది ఎంత థిక్నెస్ ఉందో. నాకైతే ఈ మాదిరిగా ఉంటే సరిపోతుందండి. నేను వచ్చేసి ఇందులో పుల్కా ప్రిపేర్ చేయాలనుకున్నాను, అందుకనేసి కొద్దిగా గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది అనేసి ఈ మాదిరిగా అయితే తయారు చేశాను. మనం గ్రేవీ థిక్ కావాలంటే వాటర్ తగ్గించుకుంటే సరిపోతుందండి. ఫైనల్ అయితే ఒక స్పూన్ దాకా అయితే షుగర్ యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి పన్నీర్ కర్రీ. మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదేమో ట్రై చేయండి. కొద్దిగా షుగర్ యాడ్ చేసేసి చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. షుగర్ యాడ్ చేయడం వల్ల మరీ ఎక్కువ వేసుకోకూడదు, చూసి వేసుకోవాలండి. ఓకే చూడండి, నాకు ఈ థిక్నెస్ అయితే సరిపోతుందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి పన్నీర్ కర్రీ మాత్రం, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. చాలా అంటే టేస్ట్ కూడా అంతే లెవెల్లో ఉంటుందండి. దీనికి వచ్చేసి మనం రోటీ కానీ పుల్కా కానీ పరోటా కానీ అలాగే జీరా రైస్, ఫ్రైడ్ రైస్ ఏదైనా చాలా బాగుంటుందండి. ఫైనల్లీ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసేసాను. ఒక 2 టేబుల్ స్పూన్ దాకైతే ఫ్రెష్ క్రీమ్ వేసేసి జస్ట్ అలాగా ఒకసారి గరిటతో అలా అన్నామంటే కనుక సరిపోతుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుందండి. అసలు చూస్తుంటే టెంప్ట్ అయిపోయేలాగా ఉంది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్ తీసేస్తున్నానండి. తినండి, సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే హోటల్ స్టైల్లో ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి పన్నీర్ కర్రీ అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పన్నీర్ పీసెస్ కూడా చాలా బాగా సాఫ్ట్గా ఉన్నాయండి. ఓకేనండి, ఈరోజైతే వీడియో ఇదండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనండి, thank you for watching. Bye అండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.